ప్రజ్ఞ్నన్నయ్య యుగంలోని ప్రధానమైన శాసనాల గురించి ఇక్కడ మనము తెలుసుకుందాం. నందంపూడి దాన శాసనం. నందంపూడి దాన శాసనకర్త నన్నయ్య భట్టుడు. నందంపూడి దాన శాసనం వేయించిన వారు రాజరాజ నరేంద్రుడు. డిఎల్ 2018 ఇది వచ్చినటువంటి క్వశ్చన్. నారాయణ భట్టు పాండిత్యాన్ని తెలిపే శాసనము నందంపూడి శాసనం. సంస్కృత, ప్రాకృత, కర్ణాటక, పైశాచికాంధ్ర భాష సుకవి రాజశేఖర ఇతి ప్రతిథ అని నారాయణ భట్టును నన్నయ్య ఏ శాసనంలో కీర్తించారు అంటే నందంపూడి శాసనం. అలాగే పెద్ద చెరుకూరు శాసనం. కుమార సంభవం కర్త నన్నన చోడుడు, క్రీస్తు శకం 1130 ప్రాంతం వాడని పెదచెరుకూరు శాసనాన్ని బట్టి జయంతి రామయ్య పంతులు, వేటూరి ప్రభాకర శాస్త్రి నిర్ధారించారు. ఇది జేఎల్ 2018లో వచ్చినటువంటి క్వశ్చన్. నన్నచోడుని వంశ వివరాలు తెలిపే శాసనమే పెదచెరుకూరు శాసనం. బుధపూరు శాసనం. గోనబుద్ధారెడ్డి వంశ వివరాలను తెలిపే శాసనం బుధపూరు శాసనం. గోనబుద్ధారెడ్డి వివరాలు మరియు కోన వంశస్థుల వివరాలు బుధపూరు శాసనం వల్ల తెలుస్తున్నాయని పింగళి లక్ష్మీకాంతం గారు పేర్కొన్నారు. పెంచుకల దిన్నె శాసనం. నాచన సోమనతుని వివరాలను తెలిపే శాసనం పెంచుకల దిన్నె శాసనం. నాచన సోమన క్రీస్తు శకం 1340 ప్రాంతం వాడని, నాచన సోమనకు సకలాగమ వేది అష్టదశ పురాణార్థ విధుడని, అష్టభాష కవిత్వాశ్రీ విలసుతుడనే బిరుదులు ఉన్నట్లు పెంచుకల దిన్నె శాసనం వల్ల తెలుస్తూ ఉంది. నెక్స్ట్ తిప్పలూరు శాసనం. భువన విజయం ఒక కవుల సంస్థ అని తెలిపే శాసనం తిప్పలూరు శాసనం. తిప్పలూరు శాసనాన్ని వేయించిన వారు శ్రీకృష్ణదేవరాయలు. తిప్పలూరు శాసనం కడప జిల్లా కమలాపురం తాలూకాలోని తిప్పలూరు గ్రామంలో లభించింది. శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులు తిప్పలూరు అగ్రహారాన్ని దానంగా ఇచ్చినట్లు ఈ తిప్పలూరు శాసనంలో కానవస్తుంది. శాసన కవులు ఆంధ్రదేశంలో నన్నయ్య కంటే ముందున్న కవులను శాసన కవులు అంటారు. వీరు తెలుగు కవులని అంగీకరించిన వారి కావ్యాలు మాత్రం లభించలేదు. శ్రీపతి పండితుడు క్రీస్తు శకం 898 సంస్కృతంలో బ్రహ్మసూత్రాలను శ్రీకర భాష్యం రాశాడు. అయ్యనభట్టు క్రీస్తు శకం 973 990న ఆరుంభాక శాసనకర్త. చేతనభట్టు క్రీస్తు శకం 1222 కలిదిండి కొరుమిల్లి శాసనకర్త.
అలాగే జైన కవులు నన్నయ్య నాటికే తెలుగులో పద్మకవి, సర్వదేవుడను పండితులు జైన కావ్యముల రచించినట్లు చెబుతారు. ఇంకా వీరు జన్మతః ఆంధ్రులని, ఇక్కడ రాజుల ఆదరణ లేక కన్నడ దేశానికి వలస వెళ్ళినట్లు ఐతిహ్యం కలదు. వీరు రాసిన జైన కావ్యాలే జినేంద్ర పురాణం పద్మకవి, ఆది పురాణం సర్వదేవుడు. అలాగే కన్నడ రత్నత్రయం. కన్నడ సాహిత్యంలో పంపకవి 910 నుంచి 930 కాలంలో, పొన్నకవి 965 నుంచి 997, రన్నకవి ఈ ముగ్గురిని కన్నడ రత్నత్రయంగా పిలుస్తారు. వీరు కన్నడ సాహిత్య వికాసానికి మూల పురుషులు కూడా. వీరు అనుసరించిన మార్గ కవితా పద్ధతి ఆంధ్ర కవిత అవతరణకు దోహదపడింది. ఆదికవి నన్నయ్యపై వీరి కవితా ప్రభావం ఉన్నట్లు మన సాహిత్య చరిత్రకారులు భావిస్తున్నారు. వారి కన్నడ రచనలు పంపకవి రాసినటువంటిది ఆది పురాణం, విక్రమార్జున విజయం, పొన్నకవి శాంతి పురాణం, రన్నకవి అజిత పురాణం, గదాయుద్ధం. ఇక తలవ్యీకరణం. తలవచ్చులకు ముందున్న మూల ద్రవిడ కకారం చకారంగా మారడాన్ని తలవ్యీకరణం. తలవ్యీకరణం తలవ్య అచ్చులకు ముందున్న మూల ద్రావిడ కకారం చకారంగా మారడాన్ని తలవ్యీకరణం అంటారు. ఇది ఒక రకమైన ధ్వని పరిణామం. ఇది నన్నయ్యకు పూర్వమే శాసనాల్లో మార్పు జరిగినట్లు కనిపిస్తుంది. ఉదాహరణం కెరాయ్ చెరాయ్ చెరువుగా మారినట్టు, కీలత చిలిత చిలుకగా మారినట్టు, కివి చెవి మారినట్టు, కెంపు చెంపు చెంబుగా మారినట్టు శాసనాలు మనకు లభించాయి. గమనిక, తాళవ్యీకరణం ఎక్కువగా జరిగే భాష తెలుగులో, తాళవ్యీకరణం అసలు జరగని భాష కన్నడం. నెక్స్ట్ మణి ప్రవాళ శైలి. సంస్కృతాంధ్ర పదబంధములను మెళవించి వ్యాఖ్య రచన చేయుటకు మణిప్రవాళ శైలి అంటారు. అనగా మనులను ప్రవాళము పగడము ప్రవాళములను కూర్చి అల్లిన దండవలె సంస్కృత ప్రత్యయములు గల శబ్దములు తెలుగు పదములు కలిపి చేసిన రచనా రీతి అని అర్థం. ఇలాంటి వ్యాఖ్య రచన తక్కిన ద్రావిడ భాషలో కూడా కానవస్తుంది. మలయ భాషలో ఈ మణిప్రవాళ శైలి మరీ ఎక్కువగా కనిపిస్తుంది. గమనిక, ముఖ్యంగా తెలుగు రచనలో మణిప్రవాళ శైలిని ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు.
శకట రెఫ బండిరా. తెలుగు భాషలో రకారాన్ని శకట రెఫం అంటారు. ఇది నన్నయ్యకు పూర్వం తెలుగు శాసనాల్లో విరివిరిగా వాడటమే కాక ర అను సంయుక్తాక్షరంగా కూడా కనిపిస్తూ ఉంది. ఆ తర్వాతి కాలంలో శకట రెఫ ర డాలుగా మారినది. ఇది నేడు తక్కిన అన్ని ద్రావిడ భాషలో నశించిపోయి ఒక తెలుగు భాషలో మాత్రమే కానవస్తున్నది. తండ్రి, కొండ్ర, పాతకుండ్ర అనే శాసనాల్లో ఇవి కనబడుతున్నాయి. రెవనకాలు, విప్పరు, వీరపర, అవండ్రు, అవండు, వాడు, వాండు లా పదాలు మార్పు చెందుతా వచ్చినాయి. వింత ద్రవిడ వర్ణం. నన్నయ్యకు పూర్వకాలం మందలి శాసనాల్లో ద్రావిడ భాష వర్ణమైన రకారం వ్యవహారమున ఉండేది. ఇదే తెలుగు భాష పదంలో తొలి వర్ణము కూడా కనిపిస్తుంది. ఆ తర్వాతి కాలంలో శాసనాల్లోనే ఈ వింత వర్ణం డ అళకారముల స్థానంలో నిలిచినట్లు ఆధారాలు ఉన్నాయి. ఉదాహరణ చూస్తే చోరు మహారాజు అని చోళ మహారాజు చోడ మహారాజుగా మారింది. నన్నన చోరుడు నన్నన చోడుడుగా మారింది. వలపల గిలక. నన్నయ్యకు పూర్వం శాసనంలో పదానికి ఉత్తర భాగంలో వలపల గిలక చోటు చేసుకుంటుంది. నేడు వలపల గిలక ఉన్న చోట పూర్వాక్షరానికి ద్విత్వం వస్తుంది. పూర్వం దీన్ని రెఫకు బదులుగా వాడేవారు. వం వర్మాని, ఖం కర్మాని, తక్ అంటే తర్కాని, ఇలా వలపల గిలక పదాలు మారిన రూపం చూడవచ్చు. మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. ప్రజ్ఞన్నయ్య యుగంలో రెండు రకాల శాసనాలు కనిపిస్తున్నాయి. అవి మొదటిది శిలాశాసనాలు, తామ్ర శాసనాలు. ప్రాచీనాంధ్ర శాసనాలపై పరిశోధన చేసిన వారు కందూరి ఈశ్వర. ముఖ్యమైన ప్రశ్నలు. ప్రజ్ఞన్నయ్య యుగంలో రెండు రకాల శాసనాలు కనిపిస్తున్నాయి. అవి శిలాశాసనాలు, తామ్ర శాసనాలు. ప్రాచీనాంధ్ర శాసనాలపై పరిశోధన చేసిన వారు కందూరి ఈశ్వరదత్తు, వేటూరి ప్రభాకర శాస్త్రి. తెలుగు శాసనాలపై విశిష్టమైన పరిశోధనలు చేసిన వారు కందప్పశెట్టి, కెకే రంగనాథాచార్యులు, బిఎన్ శాస్త్రి. శాసనాల శాస్త్రి అని ఎవరు అంటారు అంటే బిఎన్ శాస్త్రిని, బెంగూరి నరసింహ శాస్త్రి. ప్రజ్ఞన్న యుగంలో 269 శిలా తామ్ర శాసనాలు పరిశీలించి భాష స్వరూప స్వభావాలను తెలిపిన వారు డాక్టర్ బుధరాజు రాధాకృష్ణ. ప్రజ్ఞన్నయ్య యుగంలోని భాషా విశేషాలను డాక్టర్ బుధరాజు రాధాకృష్ణ ఉదాహరణలతో సహా వివరించారు. క్రీస్తు శకం 9వ శతాబ్దం నుంచి సంస్కృత భాష ప్రభావం వల్ల తెలుగులోకి వచ్చిన కర్మని ప్రయోగం గల వాక్యాలు కానవస్తున్నాయి. క్రీస్తు శకం 9, 10 శతాబ్దాల్లో తెలుగు కవితను ఆదరించి తెలుగు భాష పట్టం కట్టిన మొట్టమొదటి చాళుక్యులు రాజులు చాళుక్యులు. క్రీస్తు శకం 1100 నుండి 1599 వరకు తెలుగు శాసన భాషా పరిణామంపై పరిశోధనలు చేసిన వారు కందప్ప శెట్టి. కవిత్వ వేది అన్న పేరుతో తెలుగు సాహిత్య చరిత్రను కెవి నారాయణరావు రాశారు. శాసన భాషలో కాలు అనునది గౌరవ బహువచనంగా వాడబడినది. శాసన భాషలో ఉత్తమ పురుష ఏకవచనం లేకపోవటచే ప్రయోగంలో ఉత్తమ పురుష బహువచనం కానవస్తున్నది. పొట్లదుర్తి, మాలేపాడు శాసనంలో వాడబడిన పన్నాస అనే పదానికి అర్థము పన్ను లేని భూమి అని. తెలుగుదేశాన్ని పాలించిన తొలి రాజవంశం శాతవాహనులు. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో విక్రమేంద్రవర్మ వేయించిన చీకుళ్ళ శాసనంలో కనిపించిన తెలుగు పదం విజయరాజ్య సంవత్సరంబుల్. తూర్పు చాళుక్యుల శాసనాల్లో కనిపించే సమాన పదాలు చిన్నాపురం, ఇర్చూలి, రేగోండ్రం. తూర్పు చాళుక్యుల శాసనంలో కనిపించే ముఖ్య విషయం దేవాలయాలకు దానాలు. ప్రాకృత శాసనమైన పొట్లదుర్తి, మాలెపాడు శాసనంలో తెలుగు పదాలు ఎక్కువగా కనిపిస్తాయి. జయసింహ వల్లభుని విప్పర్తి శాసనంలో తెలుగు, సంస్కృతం కలగలిపిన పదాలు కానవస్తున్నాయి. ప్రజ్ఞన్నయ యుగ శాసనాల్లో కనిపించే ఛందస్సు తారవోజు, సీసం, మధ్యకర, కందం, చంపకమాల, ఉత్పలమాల, ఆటవెలది, తేటగీతి. శాసనాలలో కనిపించని ఛందస్సు శార్దూలం. ప్రజ్ఞన్నయ యుగంలో కానవచ్చే దేశ వర్ణాల సంఖ్య 33, అచ్చులు 10, హల్లులు 23. ద్రవిడ భాషలకే పరిమితమైన ప్రత్యేక వర్ణం బండిరా. పని అనే పదానికి ప్రాచీన శాసన రూపం పాండియి. ప్రజ్ఞన్నయ యుగ శాసనాల్లో కనిపించే సందులు అచ్చందులు, అలస సందులు. ఈశ్వర శబ్దం పరమైనప్పుడు కొన్ని శాసనాల్లో కనబడేది సంధి, పరరూప సంధి. ఉదాహరణకు భూమీశ్వర, మల్లీశ్వర. ఎమ్యాది గణంలోని ఇకారానికి వైయాకరణులు చెప్పిన వైకల్పిక లోపం నన్నయ్య కావ్య భాషలో లేదు అని పేర్కొన్న భాషా శాస్త్రవేత్త చిలుకూరి నారాయణరావు. పదాది సంయుక్తంలోని రెఫ సాధు 12వ శతాబ్దంలో రాలిపోయి ఉంటుందని ఆయన అభిప్రాయపడిన భాషా శాస్త్రవేత్త భద్రిరాజు రామరాజు. తెనుగు, తెలుగు రెండు పదాలు రూపాంతరాలే అని పేర్కొన్న భాషా శాస్త్రవేత్త భద్రిరాజు కృష్ణమూర్తి. ప్రజ్ఞన్నయ యుగ శాసనాల్లో కనిపించే సమాసాలు మిశ్రమ సమాసాలు, వైరి సమాసాలు. శాసన భాషలో కానవచ్చే బహువచన ప్రత్యయాలు లు, లు. కావ్య భాషలో కానవచ్చే బహువచన ప్రత్యయం లు, రు. శాసన భాషలో కనిపించే విభక్తి షష్ఠి విభక్తి. ప్రజ్ఞన్నయ యుగ శాసనాలలో 5 సంఖ్యావాచకానికి బదులు కనిపించే రూపం ఎణు. ప్రజ్ఞన్నయ యుగ శాసనాల్లో విశేషణ రూపాలు దొరకని సంఖ్యావాచకం 7. ప్రజ్ఞన్నయ యుగ శాసనాలలో దొరకని క్రియారూపాలు ఉత్తమ పురుష ఏకవచన క్రియారూపాలు. క్రీస్తు శకం 10వ శతాబ్దం నుండి వర్ణ వ్యత్యయం వలన ఏర్పడిన పదాది దండాకారం డకారంగా మారటం శాసన భాషలో కనవస్తుంది. ఇటీవల కాలంలో అమరావతి స్తూపము దొరికిన రెండవ భాగాన్ని బట్టి నాగాబు పదం యొక్క పరిపూర్ణ రూపం నాగబుద్ధ. ఇయంతాలనే తప్ప ఏత్వరూపాలు కావ్యాలలో ప్రయోగించకూడదని చెప్పిన లాక్షణికుడు మూలఘటిక కేతన. క్రీస్తు శకం 16వ శతాబ్దం నుండి అన్యదేశ పదాలలో ఆకారంలో లోపించడం శాసన భాషలో కనిపిస్తుంది. అత్య అత్య, సాహేబు సాయిబు. 17వ శతాబ్దం నుండి ఫరుమానా, ఫౌజుదార్ వంటి ఉర్దూ పదాలు శాసన భాషలో కానవస్తున్నాయి. గుణ విజయదత్తుని రామాయణం పాట ఏ ఛందస్సులో ఉందంటే చంపకమాల. ఆడవాళ్ళు పాడుకునే రామాయణం పాట ఏ ఛందస్సులో ఉందంటే మధ్యక్కర. క్రీస్తు శకం 953 నాటి సర్వదేవుని ఆదిపురంలో కానవస్తున్న పద్యం మత్తేభం. గమనిక: తెలుగు నేలలో నన్నయ్య కంటే ముందే గజంకుశుడు అనే కవి ఉన్నట్లు మడికి సింగన తన సకల నీతి సమ్మతము అనే సంకలన గ్రంథంలో పేర్కొన్నారు. ఇవి ప్రజ్ఞ్నన్నయ్య యుగంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు మనం వివరించడం జరిగింది. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అమూల్యమైన కామెంట్ అందించి సపోర్ట్గా ఉండండి. Thank you for watching the Voice of Wisdom Library.